హాయ్ హలో గుడ్ మార్నింగ్ అందరికీ, welcome back to Bhagyaraj Arakala. So don't miss it అండి, ఇది మంచి మంచి వీడియో అనమాట మన గర్ల్స్కి. నేనైతే Meeshoలో ఎప్పుడు డ్రెస్సులు ఆర్డర్ పెట్టినా డౌట్గా ఆర్డర్ పెట్టేదాన్ని. ఈసారి అయితే చూడండి ఎంత డౌట్గా ఆర్డర్ పెట్టినా క్లాత్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. నేనైతే మీ ముందు అన్బాక్సింగ్ చేసి చూపిస్తా చూడండి. టూ డ్రెస్సులు అయితే ఆర్డర్ చేసినాను అనమాట. ఇంకా టూ అయితే వేరే వేరే అనమాట, అవి సోప్స్. సో ఎంత బాగున్నాయండి డ్రెస్ క్వాలిటీ. Meesho అప్పుడప్పుడు ఎంత మంచి క్లాత్ని ఇస్తుందంటే ఎక్స్పెక్ట్ చేయలేము. బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతుంది మనకంటే, మనకైతే తక్కువ కాస్ట్లో మంచి ట్రెండీ లుక్ క్లాసిక్గా కనిపించేది అయితే అది Meeshoతోటే సాధ్యమవుతుంది. మనకందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండే ఒకే ఒక యాప్ Meesho. నేనైతే ఈ డ్రెస్ ఆర్డర్ పెట్టాను. ఎంత ప్రెట్టిగా ఉందంటే చాలా ప్రెట్టిగా ఉంది చూడండి. అది ప్యూర్ కాటన్ అనమాట. దాని ప్రైస్ ఎంత చెప్పనా చెప్పనా జస్ట్ ఫైవ్ హండ్రెడ్లో మనకి ఇంత మంచి డ్రెస్ వచ్చింది. ఎవరు ఇవ్వరండి ఫైవ్ హండ్రెడ్లో ఎంత బాగుంది చెప్పనా. ఆ థ్రెడ్ వర్క్ డీటెయిలింగ్ చూడండి, ఫినిషింగ్ చూడండి, వీ నెక్ చూడండి ఎంత బాగుందో. కలర్ అసలు కలరే హైలైట్ ఇక్కడ చూడండి. వీ నెక్లో ఎంత మంచిగా ఉందో. ఫైవ్ హండ్రెడ్ అంటే ఎవరైనా నమ్ముతారండి? అసలు Meeshoలో తీసుకున్నారండి ఎవరైనా నమ్ముతారా? చూడండి పర్ఫెక్ట్గా ఉందండి. తొందరగా తీసేసుకోండి మీరు కూడా, స్టాక్ అవుట్ అయిపోద్ది. ఎంత బాగుందంటే చాలా బాగుంది. పాయింట్ కలర్ ఎలాస్టిక్ ఇచ్చారు, కింద కూడా కాలి దగ్గర మనకు వర్క్ ఇచ్చారనమాట, థ్రెడ్ వర్క్ లెక్క మంచిగా ఉందండి వర్క్ కూడా. ఇక్కడ కూడా ఇంత పోవట్లేదు అనమాట, గలీజ్గా అనేది ఏం లేదు, చాలా బాగుంది కాటన్ అనమాట. నాకు ఇంకా నచ్చిందంటే చున్నీ అనమాట. మనం చున్నీతోటే కంఫర్ట్గా ఫీల్ అవుతాం కదా, ఎట్లా వేస్తే అట్లా ఉండాలి చున్నీ, అట్లయితేనే బాగా అనిపిస్తుంది. ఇదైతే నువ్వు వన్ సైడ్ వేసుకున్నా టూ సైడ్స్ వేసుకున్నా ఎంత బాగుంటుంది చూడండి. కాటన్ అండి, అసలు ఎంత బాగుందంటే ఒక అఫీషియల్ లుక్ తీసుకొస్తుంది మనకి. అందరి కళ్ళు మన మీద ఉండాల్సిందే ఈ డ్రెస్ వేసుకుంటే, ఎక్కడ తీసుకున్నా అడగాల్సిందే. Meeshoలో అంటే కూడా ఎవరు నమ్మరు అసలు, అంత బాగుందన్నమాట. ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి వ్యవస్థ వదిలిపెడతామా? వదిలిపెట్టాం మనం ఆడవాళ్ళమైతే. ఎన్నెన్నో ఖర్చు పెడతాం చూడండి, ఇది ఎంత బాగుందో. ఒక ఫైవ్ హండ్రెడ్ ఖర్చు పెట్టుకుంటే ఇంత మంచి డ్రెస్ మన వార్డ్రోబ్లో ఉండాల్సిందే. నేను ఇప్పుడు ఇది మీకు ఇంకో డ్రెస్ చూపిస్తాను చూడండి, దాంతోపాటు ఇదే ఆర్డర్ చేసాను. జస్ట్ ఇది ఏంటంటే ఒక టూ సిక్స్ హండ్రెడ్ అనమాట. ఇది కూడా ఫైవ్ నైంటీ ఎయిట్ పడింది నాకు. నాకు చాలా బాగా నచ్చింది ఇదైతే. కలర్నే కలర్ చూసి ఫిదా అనమాట నేను. ఇది చూసిన తర్వాత దాన్ని టచ్ చేసిన తర్వాత ఆ ఫీలింగే వేరే అనమాట. నా ఫేస్లో చూసారు కదా ఎంత హ్యాపీనెస్ అనిపించిందో. ఓపెన్ చేస్తుంటే ఎప్పుడెప్పుడు వేసుకోవాలన్నంత అనిపించిందండి. వర్క్ డీటెయిల్స్కి వస్తేనైతే చూడండి అసలు బయట ఉన్నట్టే ఉంది, బయట ఉన్నట్టే షాప్ అనిపించింది. చాలామంది డౌట్ పడతారు Meeshoలో బాగా రాదేమో, పెట్టాలా పెట్టద్దా అని. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఈ డ్రెస్సులు కావాలంటే ఖచ్చితంగా పెట్టుకోండి ఆర్డరు. నడుము దగ్గర మనకు ప్రిల్స్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ చూడండి త్రీ బై ఫోర్, నెక్ చూడండి అసలు థ్రెడ్ వర్క్ అండి, అది మొత్తం థ్రెడ్ వర్కే. కంఫర్ట్గా ఉంటుంది మనం ఇది వేసుకుంటే కూడా. అంబ్రెల్లా మోడల్లో ఉంది. నాకు కూడా ఇందులో చున్నీ తెగ నచ్చేసింది బాబాయ్. చున్నీ లెంత్ చూడండి ఒకసారి, అసలు ఆ చున్నీకి వర్క్ చూడండి అసలు ఎంత బాగుంది, ఎంత ప్రిట్టిగా ఉందో. దాని మొత్తం థ్రెడ్ వర్కేనండి. అది వేసుకుంటే ఆహా ఏముంటుందా.
అందరు ఎక్కడ కొనాల్సిందని అడగాల్సిందే అసలు, అంత బాగున్నాయి నాకైతే. అసలు Meesho చాలా బాగా ఇచ్చిందండి, నాకు తెగ నచ్చేసింది. తీసేసుకోండి మీరు కూడా. కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, లేకపోతే డి డిస్క్రిప్షన్లో వీటి లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇంత తక్కువ ధరలో దొరకడం అంటే చాలా కష్టం అనమాట. ప్యాంట్ కూడా చాలా బాగుంది, దీని క్లాత్ కూడా చాలా బాగుంది అసలు. రా సిల్క్ మెటీరియల్ లాగా ఉంది. ఎంత బాగుందంటే ఉతికిన తర్వాత కూడా వాష్ కలర్ అయితే పోదనమాట. ఇది చూడండి, red pink sorry pink colour ఎంత బాగుందో. నమ్ముతారా చూడండి, ఎంత బాగుంటారు రెండు Meeshoలో తీసుకున్నట్టు నమ్ముతారా? మీరే చూడండి ఎంత బాగుందో. నాకు కొంచెం లూజ్గా ఉంటేనే కంఫర్టబుల్గా ఫీల్ అవుతాను అనమాట. అందుకే నేను కొంచెం లూజ్గా ఉండే ఆర్డర్ పెట్టుకున్నాను. ఆ చున్నీ చూడండి, ఆ సీక్వెన్స్ చూడండి, ఎంత స్టైలిష్గా కనబడుతున్నామో వేసుకున్న తర్వాత. బాగుందా? నచ్చితే మీరు కూడా ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? మీరు కూడా వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది చూడండి బాబోయ్, కలర్ చూడండి, అది అసలు డిజైన్ చూడండి. ఈ డ్రెస్ మా మామూలుగా ఈ బయట తీసుకుంటే షాప్లలో థౌజండ్ అంటారండి నాకు తెలిసి అయితే, థౌజండ్ ఎబోనే ఉంటాయి. కానీ Meeshoలో ఇంత తక్కువ బడ్జెట్కి వచ్చినాయంటే అసలు షాపుల్లో ఆశ్చర్యపోతారు కావచ్చు నాకు తెలిసి, అంత బాగున్నాయి అనమాట. అది వేసుకొని అటు ఇటు తిప్పుతుంటే నాకు ఆ హ్యాపీనెస్ ఎంత ఉందో తెలుసా. కొత్త
Thank you for watching this video. Follow me.